శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ఎనిమిదవ ఇంటి అధిపతి ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అసలు మనకు ఈ ఎనిమిదవ స్థానము ఏమేం తెలియజేస్తుంది అంటే ఈ ఎనిమిదవ స్థానంలో ఏమేమి చూడవచ్చు అనేటువంటి విషయాన్ని మొదటగా తెలుసుకుందాం. అందరూ కూడా పూర్తిగా వీడియోను చూడండి, మంచి పాయింట్స్ ఉంటాయి. మీ జాతకంలో ఎనిమిదవ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, దానివల్ల మనకు ఏం జరుగుతుంది అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ ఎనిమిదవ స్థానాధిపతి ముఖ్యంగా తెలియజేసేటువంటిది ఆయుర్దాయము. అంటే మనిషి పుట్టినప్పటి నుంచి ఎంత ఆయుర్దాయం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈ ఎనిమిదవ స్థానాన్ని పరిశీలన చేసినప్పుడు మనకు ఈ ఆయుర్దాయం ఏర్పడుతుంది. మరణ స్వభావము, మరణం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ ఎనిమిదవ స్థానంలో తెలుసుకోవచ్చును. మానసిక వ్యధ, మానసికంగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి విషయాన్ని కూడా మనకి ఎనిమిదవ స్థానము తెలియజేస్తుంది. వీలునామాలు, మనకేమన్నా వీలునామాలు ఉన్నాయా, మన తాతలు పూర్వీకుల నుంచి మన గురించి ఏమన్నా రా దాచిపెట్టారా, సీక్రెట్ తత్వం అనేటువంటిది ఈ ఎనిమిదవ స్థానం చెప్తుంది. వృత్తుల వస్తువులు, వస్తువులు ఏ వస్తువుల మీద మక్కువ అనేటువంటిది ఉంటుంది. మృతుల సంపద, మృతుల సంపద అంటే చనిపోయిన వారిది ఏమైనా సంపాదన ఉందా, మనకు వస్తుందా లేదా అనేటువంటిది. అలాగే మృతుల వస్తువులు, చనిపోయినటువంటి వారి వస్తువులు మనకేమన్నా దక్కుతాయా దక్కయా. కలత్రం యొక్క లేక భాగస్థునికి, కలత్రం లేక భార్యకు లేదా భర్తకు ఏమైనా లాభం ఉంటుందా, ధనం ఉంటుందా ఉండదా. శారీరక కష్టం, మనం శరీరంతోని కష్టం చేసింది మనకు మిగులుతుందా లేదా. గుహ్య వ్యాయములు, గుహ్య వ్యాయములు అంటే సీక్రెట్ పార్ట్స్ అని అంటాం. జ్ఞాతి ధనము, అలాగే అవమానం ఉంటుందా ఉండదా. అప్రతిష్ట, మనకు పేరు బాగుంటుందా లేకపోతే అప్రతిష్ట ఉంటుందా. ప్రమాదాలు జరుగుతాయా జరగయా, ప్రమాదాలు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనేటువంటిది కూడా ఈ ఎనిమిదవ స్థానంలో తెలుసుకోవచ్చును. ఆకస్మిక విషయాలు, ఆకస్మికంగా జరిగేటువంటి విషయాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం దీని ద్వారా తెలుసుకోవచ్చును. అలాగే ఈ ఎనిమిదవ స్థానం అనగానే మనకు మొదటగా తెలిసేటువంటిది ఈ ఎనిమిదవ స్థానము సీక్రెట్, రహస్యంగా చేసేటువంటి పనులు.
ఈ రహస్యంగా చేసేటువంటి పనులు ఎలా ఉంటాయి, ఏ స్థానంలో ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ఎనిమిదవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో అంటే ల ఎనిమిదవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే సహజ రాశి చక్ర ప్రకారము మనము మేషరాశి ఒకటో స్థానంగా తీసుకుంటాము, మీనరాశి పన్నెండవ స్థానంగా తీసుకుంటాము. అలాగే వ్యక్తిగత జాతకానికి వచ్చేసరికి ఏ స్థానంలో లగ్నం పడిందో అదిని ఒకటవ స్థానము అని అంటాము. సహజ రాశి చక్ర ప్రకారమేమో మేషరాశి ఒకటవుతుంది. వ్యక్తిగత జాతక చక్రానికి వచ్చేసరికి లగ్నం ఏ స్థానంలో పడుతుందో అది ఒకటవ స్థానం అవుతుంది. లగ్ ఎనిమిదవ అధిపతి ఒకటవ స్థానంలో ఉంటే దేవ బ్రాహ్మణులను నిందించును, బ్రాహ్మణులను నిందిస్తూ ఉంటాడు అని చెప్పుకోవచ్చును. అలాగే శారీరక సుఖం అనేటువంటిది ఉండదు, శరీరక సుఖం అనేటువంటిది ఉండదు. శరీరంపై దెబ్బలు ఉంటాయి, శరీరంపై దెబ్బలు అనేటువంటివి తగిలిన గాయాలు ఉంటాయి. ప్ర ప్రమాణాలు గుర్తులుండవు. ప్రమాణాలు చెయ్యడం వరకే గాని ఆ ప్రమాణాలను నిలబెట్టుకోవడా నిలబెట్టుకోవాలనేటువంటిది ఆలోచన అనేటువంటిది ఉండదు. జీవితంలో అనుకోని మలుపులు ఈ ఒకటవ స్థానంలో ఏర్పడుతూ ఉంటాయి. ఎనిమిదవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉంటే జీవితంలో మలుపులు వస్తాయి. వీరు సామాన్యంగా ఉంటారు. ఆరోగ్యం కొన్ని కొన్నిసార్లు అప్ డౌన్ అంటే చాలా బాగుంటుంది, అప్పుడే డౌన్ అవుతూ ఉంటుంది. దీర్ఘాయుష్షు ఉండేటువంటి అవకాశం కూడా ఈ లగ్నాధిపతి లగ్నాధిపతితో ఉంటే, ఎనిమిదవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక లగ్నాధిపతి రెండవ స్థానంలో ఉన్నట్టయితే, లగ్నాధిపతి రెండవ స్థానంలో ఉన్నట్టయితే బలహీనుడు బలహీనుడవుతాడు. ఎంత బలమున్నా ఎంత శ్రమ ఉన్నా గాని బలహీనుడులాగా ఉంటాడు. ఇక అల్పధనికుడు, అల్పం అంటే చాలా తక్కువ, మిడిల్ క్లాస్ అని చెప్పుకోవచ్చును. నష్ట ద్రవ్య ప్రాప్తి ఉంటుంది. నష్టం ద్రవ్య రూపేణా లేకపోతే ధన రూపేణా నష్టం కలిగేటువంటి ప్రమాదాలు ఉంటాయి. వారసత్వపు ధనము లభించవచ్చును. వారసత్వంగా పితృలు ఏదైనా కాని ఉంచినట్టయితే అవి లభించేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే కుటుంబ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మారిపోతూ ఉంటుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితి ఒకటేసారి చాలా డబ్బు ఉండి చాలా ధనం చూసినటువంటి వారు ఒకటేసారి చేతిలో డబ్బులు లేకుండా అయినట్టుగా కుటుంబ వ్యవహారం అంతా మార్పులు కలుగుతూ ఉంటుంది. మాటల్లో రహస్యత ఉంటుంది. మాటలు స్పష్టంగా చెప్పలేకపోతాడు. అంటే మనసులో ఒక మాట బయట ఒక మాట అని అంటాం కదా, అలా మనసులో స్పష్టత లేకుండా ఉంటుంది మాట లోపల. అలాగే అష్టమాధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే సోదర సుఖం తక్కువ, సోదరుల వల్ల సుఖం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. దుర్బలుడవుతాడు, మందుడు, మందంగా ఉంటాడు. సేవకులుంటారు, సేవకులు ఉంటారు, సేవకులు సేవ చేసుకునేటట్టుగా ఉంటాడు. అలాగే మూ ఎనిమిదవ ఇంటి అధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే ధైర్యంగా ఉంటారు. ఎంత కష్టమైనా రాని చూసుకుందాం అనేటువంటి ధైర్యంగా ఉంటారు. సోదరులతో రహస్యముగా సంబంధాలు ఉంటాయి. అంటే మీదికి చూడ మాట లేనట్టుగా ఉండి రహస్యంగా మాట్లాడేటువంటి తత్వము కలిగి ఉండవచ్చు. కృషి ద్వారా లాభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. చేసేటువంటి వృత్తుల వల్ల లాభం కలుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా నష్టం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్టు డబ్బు ఎంతగానో ఉండి ఒక్క రూపాయి కూడా లేనట్టు అవ్వడం అంటే ఒక్కసారిగా నష్టం కలిగేటువంటి ప్రమాదాలు ఉంటాయి. ఇక ఎనిమిదవ స్థానాధిపతి నాలుగవ స్థానంలో ఉన్నట్టయితే మిత్రదోహి అని చెప్పవచ్చును. అంటే మిత్రదోహి మన మాటలు వింటూ మనకే అపాయం కలిగించేటువంటి వాడిగా ఉంటాడు. గృహము ఇల్లు ఉంటుంది, భూమి భూమి కూడా ఉంటుంది, తల్లి సౌఖ్యమును ఉంటుంది, తల్లితో సుఖం అనేటువంటిది ఉంటుంది. భయస్థుడుగా ఉంటాడు, భయం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక పూర్వీకులు ఇండ్లు భూలాభము, పూర్వీకుల ఇండ్లు లభించవచ్చును, భూమి వల్ల లాభం కలిగించవచ్చును. తల్లి ఆరోగ్యం మార్పులు కలుగుతూ ఉంటుంది. తల్లి ఆరోగ్యం అనేటువంటిది మార్పులు, ఎప్పుడో బాగుంటుంది, అప్పుడే ఆరోగ్యం బాగుండదు, అలాంటి మార్పులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంటి లేదా నివాసము మార్చు, ఇల్లు లేదా నివాసం మారుస్తూ ఉంటారు. జీవితంలో పెద్ద మార్పు అనేటువంటిది కలుగుతూ ఉంటుంది ఈ ఎనిమిదవ స్థానాధిపతి నాలుగవ స్థానంలో ఉంటే. ఈ ఎనిమిదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే, ఎనిమిదవ స్థానాధిపతి ఐదవ స్థానం లగ్నం నుంచి ఐదవ స్థానంలో ఉంటే అల్ప సంతతి, అంటే సంతానం అనేటువంటిది తక్కువగా ఉంటుంది.
అల్ప ధనం ఉంటుంది, చాలా తక్కువ ధనం ఉంటుంది. దీర్ఘాయువు ఉంటుంది, దీర్ఘంగా బతికేటువంటి శక్తి ఉంటుంది. దీర్ఘాయు అంటే ఎనభై ఏళ్ళ దాకా తీసుకోవచ్చును. బుద్ధి మాందము, బుద్ధి మందంగా ఉంటుంది. అప్పుడే బుద్ధి అనేటువంటిది మందంగా ఉండి చేసేటువంటి పనుల్లో సఖ్యత అనేటువంటిది ఉండదు. ప్రేమలో రహస్యాలు ఉంటాయి, ప్రేమలో రహస్యాలు ఉంచుతూ ఉంటాడు. పిల్లల విషయంలో కూడా సాక్రిఫైస్ సంఘటనలు ఉండకపోవచ్చు. మంత్ర తంత్ర జ్యోతిష్యంపై ఆసక్తి కలిగి ఉంటాడు. అంటే తాంత్రికమైనటువంటి దాంట్లో లేకపోతే మంత్రాల దాంట్లో ఆసక్తి కలిగి ఉండేటువంటి అవకాశం ఈ ఎనిమిదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎనిమిదవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే శత్రు జయం ఉంటుంది. శత్రుల మీద విజయం సాధించగలిగేటువంటి శక్తి కలిగి ఉంటారు. బాల్యంలో అనారోగ్యం ఉంటుంది. చిన్నతనం లోపల అనారోగ్య పాలవుతూ ఉంటారు. జలగండం ఉంటుంది. నీళ్ళ వల్ల భయం అనేటువంటిది ఉంటుంది. సర్ప భయం ఉంటుంది. పాముతో కూడా భయం ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. శత్రువులను రహస్యంగా జయిస్తారు. శత్రువులను నేరుగా కాకుండా రహస్యంగా వీళ్ళని ఎట్లా నశించాలి అని చెప్పి శత్రువులను రహస్యంగా నశింపజేస్తారు. అప్పులు అకస్మాత్తుగా తీర్చవచ్చును. అప్పులు ఉంటే అకస్మాత్తుగా తీర్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఆరోగ్యంపై ఒక్కసారిగా ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అంటే ఆరోగ్యంగా ఉండి ఉండి ఒక్కసారిగా బలహీన పడిపోవడం అనేటువంటిది జరగవచ్చును. ఇలాంటి ఫలితాలన్నీ కూడా ఎనిమిదవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉంటే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. ఇక ఆరవ స్థానాధిపతి ఏడవ స్థాన ఎనిమిదవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉన్నట్టయితే ఎనిమిదవ స్థానాధిపతి ఏడవ స్థానంలో అంటే లగ్నం నుంచి ఏడవ స్థానంలో ఉన్నట్టయితే ద్వికలత్రుడు అంటే రెండు వివాహాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పాపగ్రహములున్న వ్యవసాయం వల్ల ధన నష్టం ఉంటుంది. ఆ ఇంట్లో పాపగ్రహాలతోని సంబంధం కలిగినట్టయితే వ్యవసాయంతోని నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఎనిమిదవ అధిపతి ఎనిమిదవ స్థానం ఎనిమిదవ అధిపతి ఏడవ స్థానంలో ఉంటే ఇలాంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి ద్వారా లాభం కలగవచ్చును. ఎనిమిదవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉంటే వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఆడవారైతే భర్త వల్ల, మగవారైతే భార్య వల్ల లాభం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వివాహ జీవితంలో సమస్యలు సంఘటనలు ఉంటూ ఉంటాయి. వివాహ జీవితంలో మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి, సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
అలాగే బిజినెస్ పార్ట్నర్లో సడన్ చేంజ్ రావచ్చు. బిజినెస్ పార్ట్నర్గా ఎవరైనా పెట్టుకొని బిజినెస్ చేసినప్పుడు సడన్గా ఉన్నటువంటి పార్ట్నర్కు సడన్గా చేంజ్ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. అంటే వాటి వల్ల మనం నష్టపోయేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చును. ఇక ఎనిమిదవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే గురునింద ఉంటుంది. గురువును నిందించేటువంటి వాడుగా ఉంటాడు. చోరతత్వం ఉంటుంది. దొంగతనం చేసేటువంటి వాడుగా ఉండవచ్చు. ఆయుర్దాయమునకు మంచిది. ఈ ఎనిమిదవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉంటే ఆయుర్దాయం బాగుంటుంది. అచట శని ఉన్న ఆయురారోగ్యములు కలుగును. అక్కడ కాని శనితో ఇట్లా ఉన్నట్టయితే ఆయురారోగ్యాలు బాగుంటాయి. ఆయుకారకుడు శని. ఆయుకు ఆయువుకు కారకుడైనటువంటి వాడు శని కాబట్టి శనివి ఎనిమిదవ ఇంటి నుండి ఆయుర్దాయము ఇచ్చును. శని ఎనిమిదవ ఇంట్లో ఉంటే అక్కడి నుంచి ఆయుర్దాయం అనేటువంటిది అతనికి పెరుగుతూ ఉంటుంది. కానీ అపకారం చెయ్యడు. అపకారం శని ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇంటికి అపకారం అనేటువంటిది చెయ్యడు. ఆయుర్దాయం ఇస్తూ ఉంటాడు, కానీ అపకారం అనేటువంటిది ఎప్పటికీ చేయడు. శని ఎనిమిదవ ఇంట ఉండుట మంచిది. శని గిట్ల ఎవరి జాతకంలోనైనా కానీ ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే చాలా మంచిది. ఆయురారోగ్యాల్ని కాపాడుతూ ఉంటాడు. దీర్ఘాయు ఉంటుంది. మనసుకు బలంగా ఉంటుంది. ఎక్కువ రహస్యాలు విద్యలో నైపుణ్యం కలిగి ఉంటాడు. ఎనిమిదవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉంటే విద్యలో రహస్య విద్యలో నైపుణ్యం కలిగి ఉంటాడు. వారసత్వ లాభం అనేటువంటిది ఉంటుంది. కానీ కొన్ని బాధ్యతలతో ఉంటుంది. బాధ్యతలు చాలా ఉంటాయి. దానివల్ల లాభం అనేటువంటిది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధం ఎట్టిదైనను దరిద్ర యోగం ఉంటుంది. ఈ ఎనిమిదవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉంటే సంబంధం ఎట్లాంటి సంబంధమైనా కానీ దరిద్రం అనేటువంటిది కలిగేటువంటి అవకాశం యోగం ఉంటుంది. రావలసిన ధనం మొదలగు రాకూడవు. రావాల్సి ఉండేటువంటి ధనం రావు సమయానికి. సపోజ్ ఉదాహరణకు తీసుకుంటే ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కష్టమవుతుంది, నష్టం అవుతుంది. పూర్వార్జితము కొంత పొందుతారు. పూర్వార్జితం అంటే పిత్రార్జితం కానీ పెద్దలు సంపాదించినటువంటి ధనమే కానీ అవిటిని మనం కొంత పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇది తెలివి తక్కువ వాళ్ళగా చెప్పవచ్చు. ఇది తెలివి తక్కువ వాళ్ళు కానీ ఆశ వల్ల కానీ నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పూర్వీకుల వల్ల వచ్చేటువంటి లాభం మన తెలివి తక్కువతనంతో కానీ లేకపోతే తెలివి తక్కువతనంతో మనం నష్టపోయేటువంటి అవకాశము, ఆశ వల్ల నష్టపోయేటువంటి అవకాశము, నాకు ఇంత రావాలి అనేటువంటి ఆశ కలిగి ఉండటము, అలాంటి దానితోని నష్టం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. గురువుల ద్వారా రహస్యమైనటువంటి జ్ఞానమును సంపాదించుకుంటారు. గురువులు ఎవరైతే ఉంటారో గురువుల ద్వారా రహస్యంగా జ్ఞానం అనేటువంటిది పెంచుకుంటూ ఉంటారు. దూర ప్రయాణంలో అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దూరమైనటువంటి ప్రయాణాలు చేసినప్పుడు మనకు అనుకోని సంఘటనలు ఎదురవుతుంటాయి. పూర్వజన్మ ఫలితాలు బయటపడతాయి. పూర్వజన్మలో మనం చేసినటువంటి ఫలితాలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే ఇది ఇవన్నీ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక తొమ్మిదవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే స్నేహితుల ద్వారా లాభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. స్నేహితుల వల్ల లాభం ఉంటుంది. అలాగే సీనియర్లుగా సపోర్ట్గా ఉంటారు. సీనియర్లు మనకు సపోర్ట్ చేసేటువంటి తత్వం కలిగి ఉంటారు. ఇక కోరికలు ఒక్కసారిగా నెరవేరవచ్చును. కోరికలు అనేటువంటివి ఒక్కసారిగా నెరవేరుతూ ఉంటాయి. కోరికలు మనకి ఏ కోరిక ఉన్నా కానీ సడన్ గా నెరవేరేటువంటి అవకాశాలు ఉంటాయి. తండ్రికి సౌఖ్యము ఉండదు. తండ్రికి మాత్రం సౌఖ్యం అనేటువంటిది ఉండదు. వీరు పిసినారిగా ఉంటారు. వీరు చాలా పిసినారిగా ఉంటారు. కర్మభ్రష్టుడు, చేసేటువంటి వృత్తిలో కర్మ అనేటువంటి అనుభవించవలసినటువంటి వాడవుతాడు, కర్మభ్రష్టుడవుతాడు. ఇక ఎనిమిదవ స్థానాధిపతి పదో స్థానంతో సంబంధం ఉన్నట్టయితే ఉద్యోగం సర్వీస్లోని అనేక కష్టము నష్టములు కలిగించును. ఎనిమిదవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉంటే కష్టాలు, ఉద్యోగంలో సర్వీసులు ఉండగానే కష్ట నష్టాలు అనుభవించాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇక ఎనిమిదవ స్థానాధిపతి సంబంధం ఉంటే జ్యేష్ఠ సోదరుడు, ఇంటికి పెద్ద కొడుకు నష్టము కలిగేటువంటి అవకాశము లేక దరిద్రముగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉంటే మొదట కష్టం తర్వాత సుఖపడును. ఎనిమిదవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉంటే మొదట కష్టం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ కష్టం తర్వాత సుఖపడేటువంటి అవకాశం ఉంటుంది. పావులున్న పాపలున్నట్టయితే, పాపగ్రహాలు ఉన్నట్టయితే, పాపగ్రహాల వీక్షణ ఉన్నట్టయితే దరిద్రుడయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళకు కూడా దీర్ఘాయు ఉంటుందని చెప్పవచ్చును. ఇక స్నేహితుల ద్వారా లాభం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే స్నేహితుల ద్వారా లాభం కలుగుతుంది. సీనియర్ సపోర్ట్లు కూడా ఉంటాయి. ఇక ఎనిమిదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటే చెడు ఖర్చులు చేస్తూ ఉంటాడు. చెడు ఖర్చులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. పాపులు ఉన్నట్టయితే అధికంగా ఖర్చులు ఉంటాయి. పాపగ్రహాలు ఉన్నట్టయితే అధికమైనటువంటి ఖర్చులు ఉంటాయి. స్వల్ప ఆయువు అంటే తక్కువ కాలం ఉంటారని చెప్పుకోవచ్చును. ఇక రహస్య వ్యాయాలు, సీక్రెట్గా వ్యాయాలు చేస్తూ ఉంటారు. అంటే అప్పులు తీసుకోవడము, కట్టడము అలాంటివన్నీ కూడా సీక్రెట్గా చేస్తూ ఉంటారు. విదేశాల్లో ఖర్చు అనేటువంటిది ఉంటుంది. విదేశాల్లో ఉన్నట్టయితే ఖర్చు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో పెద్ద మార్పులు, అనుకోని నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎనిమిదవ స్థానాధిపతి పన్నెండు స్థానాల్లో ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ అండి. నా ఛానల్ నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.